ఉదయకాలపు ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన, శ్రేష్టమైన శక్తిగల నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా, శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, సమస్యలు, శోధనల నుండి, నిందలు, అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మును తప్పించినారు, మమ్మును ఓదార్చినారు అయ్యా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత పాపులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా, అయోగ్యులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే గొప్ప కృపనిచ్చారు దేవా. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గణించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అతి కాంక్షణీయుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. 10,000 మంది పురుషులతో గుర్తింపబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ధవలవర్ణుడు, రత్నవర్ణుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రకాశమానమైన వేకువ చుక్క, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జల్ద వృక్షం వంటి వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థమైన మనసుతో ప్రేమింపబడుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రియకుమారుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శరీరధారి అయి ప్రత్యక్షమైన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుష్య కుమారుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దావీదు కుమారుడని పిలువబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా యుండువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమయందు పరిపూర్ణము చెందినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమునకు వెలుగుగా వచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజమైన వెలుగు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి మనిషిని వెలిగించు వెలుగు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మకమైన సత్యసాక్షి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వధింపబడిన దేవుని గొర్రెపిల్ల, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. త్వరలో వచ్చుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహాఘనత నొందినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశ మండలము కంటెను మిక్కిలి హెచ్చైన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహోన్నతుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడయ్యున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధిక శక్తి గలవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతుల త్రోవను సరాలం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి సూర్యుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా నీతి ఫలమును వృద్ధి పొందించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సాటి లేని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిష్కల్మషుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శైలము, నా కోట, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను ఆశ్రయించియున్న నా దుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమదినమందు నా ఆశ్రయ దుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్ముకొనదగిన సహాయకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రక్షణకర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ప్రాణప్రియుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మొదటివాడా, కడపటివాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదియు అంతమునై ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దహించు అగ్ని, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉన్నవాడను అనువాడనయ్యున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విజ్ఞాపనము చెయ్యు ఆత్మ, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదరణకర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు పక్షపాతము లేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్తమునకు వారసుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనాది కాలం నుండి ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీర్ఘశాంతుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దుష్టత్వము చూడలేని నిష్కలంకమైన కనుదృష్టి గలవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంఘమునకు శిరస్సుగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యూదా గోత్రపు సింహమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యుద్ధశూరుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సాతాను తలను చితకద్రొక్కిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకమన్నా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు పరిశుద్ధ స్థలముగానున్న వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయాదాక్షిణ్య పూర్ణుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పక్షిరాజు తన పిల్లలను మోయునట్లు నీ ప్రజలను మోయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కడపటివాడా, మొదటివాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనుపాప వలె మమ్మను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలు సృష్టికర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తిని అనుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధిక బుద్ధిని అనుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పక్షమున యుద్ధము చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షించు నీ సన్నిధి దూతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వంకర త్రోవలను చక్కగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు సహాయం వచ్చు కొండ, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మల్నే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. బిడ్డల్ని మీరు ఆశీర్వదించారు, అత్యధికంగా దీవించి హెచ్చించినారు. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి, మీ సహాయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా మొరలను మీరు వినండి దేవా, మమ్మను ఆశీర్వదించండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని, అత్యున్నతంగా మమ్మను హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మమ్మల్ని ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని సజీవులనుగా కాపాడి ఈ దినమును చూచే గొప్ప ధన్యతను మాకిచ్చారు దేవా. అయ్యా, మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. బిడ్డలందరికీ తోడై ఉండండి దేవా. ప్రతి విషయంలో మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టి నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, వారి పనులలో, ప్రయత్నాలలో తోడయ్యండి, సహాయం చెయ్యండి తండ్రి. బిడ్డలు రకరకాల స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా.
ఆటంకాలను, అపాయాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డల జీవితాల్లో మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ, ఈనాడు ప్రియులు కూడా మీ దృష్టికి నమ్మకస్తులుగా జీవించుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మల్ని ప్రేమించే బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీ సహాయం కొరకు కనిపెట్టుకొని నిరీక్షిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేసే వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి తండ్రి. శ్రేష్టమైనది బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. అయ్యా, ఈ రీతిగా దేవా, ప్రియులు చేయబోయే పనులలో, వారి ప్రయత్నాలలో మీ సంపూర్ణమైన సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. స్కూల్స్ కి వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని, భద్రతను దయచేయండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి, విరోధుల నుంచి నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన గర్భఫలాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సంతానం కలగడం లేదని బిడ్డలైన వారిని ఎంతో మంది నిందిస్తున్నారు, అవమానపరుస్తున్నారు, హేళనగా మాట్లాడుతున్నారు. దయచేసి వీటన్నిటి నుంచి నీ బిడ్డల్ని విడిపించండి దేవా. మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. దినములు గడుస్తుండగా, మాసములు గడిచిపోతుండగా బిడ్డలకు కావలసిన ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కడుపులోనే బిడ్డలు చనిపోయి బాధపడే తల్లుల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి. అబార్షన్ బాధపడే సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డల్ని మీరు ఆదరించండి, ఓదార్పును దయచేయండి ప్రవ్వా. నెలలు నిండక ముందే పుట్టిన బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది భర్తలు పిల్లలు పుట్టే అవకాశం లేదని భార్యలను విడిచిపెడుతున్నారు దేవా. వరుసగా కుమార్తెలేనా అని విడిచిపెడుతున్నారు. ఈ రీతిగా దేవా, అయ్యా, ఎంతో మంది భర్తలు భార్యలను విడిచిపెట్టే స్థితిలో ఉంటుండగా వారితో మీరు మాట్లాడండి, సరిచెయ్యండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాలను మీరు దీవించండి. అయ్యా, వారి సంఘాన్ని వర్ధిల్లజేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకులు మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి. మీరే వారిని పోషించండి. అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాళ్ల పక్షమున న్యాయం జరిగించండి దేవా. మీ రెక్కల చాటున వారికి ఆశ్రయం ఇవ్వండి దేవా. నీ బిడ్డలు మీరు కాపాడండి, పోషించండి. ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య భర్తలైన వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి దేవా. ప్రేమ సంతోషం కలిగి ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమించుకుని అయ్యా మీ యందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. గృహహింస నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అదనపు కట్న వేధింపుల నుంచి రక్షించండి అయ్యా. విడిపోయిన భార్య భర్తల్ని కలపండి దేవా. విడాకులు కావాలని కోరుకుంటున్న వారి మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఎందరైతే స్వంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారంలో నష్టాల పాలయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి అయ్యా. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా పాపంలో, లోకంలో, చెడు స్నేహాలలో, చెడు అలవాట్లకు లోనయ్యి బానిసలుగా బ్రతుకుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బానిసత్వం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి చేతి పనిని మీరు దీవించండి. బిడ్డల కుటుంబాలను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది ప్రియులు పొట్టకూటి కోసం ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్లి అక్కడే బానిసత్వంలో బ్రతుకుతున్నారు, వెట్టి చాకరీ చేస్తున్నారు, యజమానుల వేధింపులకు బలవుతున్నారు. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, విడిపించండి దేవా. మీరే వారిని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిషనరీస్ మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను భద్రపరచండి దేవా. ఈనాడు మిషనరీస్ అయిన వారు కుటుంబాలను విడిచిపెట్టి రకరకాల ప్రాంతాలలో సేవ చేస్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటించే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే సువార్తను వింటూ వస్తున్నారో, ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ అనేకమైన ఆత్మలు రక్షణలోకి వచ్చినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చుట్టూ ఉన్న అన్యజనులందరినీ మీరు మార్చండి దేవా. అయ్యా నీ బిడ్డలైన వారందరినీ మీరు ఆకర్షించుకోండి అయ్యా. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. ఏ పంటైతే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వాహనాలు కొనాలని ప్రయత్నించే వారి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. ఈనాడు షాప్స్ కొరకు, వాహనాల కొరకు లైసెన్స్ అప్లై చేస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల పనులు ప్రారంభిస్తుండగా, వ్యాపారాలు ప్రారంభిస్తుండగా బిడ్డలకు తోడయ్యుండి సహాయాన్ని అందించండి దేవా. ఈ దినమున ప్రభువా ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలైన వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. బిడ్డలు ఎక్కడా మోసగించబడకుండా చక్కటి జ్ఞానాన్ని కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈ సమయాన తండ్రి నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని భద్రతను బిడ్డలకు అనుగ్రహించండి దేవా. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా ఈనాడు తండ్రి ఎంతో మంది బిడ్డలు దేవా బంధువుల నుండి, సొంత ఇంటి వారి నుండి, ఇరుగు పొరుగు వారి నుండి నిందలను అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, ప్రతి పరిస్థితి నుంచి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ప్రియులైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. అయ్యా నీ బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. జైలులో ఉంటున్న వారిని మార్చండి. చెరసాలలో ఉంటున్న ఖైదీలకు మారు మనసును దయచేయండి. బందిపోటు దొంగలకు మారు మనసును అనుగ్రహించండి దేవా. ఈనాడు ప్రభువా ఎంతో మంది బిడ్డలు అయ్యా మరి హృదయపూర్వకంగా పాపం చేసేవారిగా, తప్పు చేసేవారిగా ఉంటున్నారు. అలాంటి వారితో మీరు మాట్లాడండి, సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డల కుటుంబాలలో శాంతి, నెమ్మది, సమాధానం, ఐక్యత, ప్రేమ లేక బాధపడుచుండగా అయ్యా విడిపోయిన కుటుంబాలుగా ఉంటుండగా అట్టి వారందరినీ మీరు సరిచెయ్యండి దేవా. కుటుంబాలను కలపండి దేవా. ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానం సమృద్ధిగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బంధువుల మధ్య ఐక్యతనివ్వండి దేవా. ఇరుగు పొరుగు వారితో ప్రేమగా ఉండుటకు సహాయం చెయ్యండి అయ్యా. నీ బిడ్డలైన వారందరి జీవితాలలో గొప్ప సంతోషం, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా దీనులుగా, దిక్కులేని వారిగా, దరిద్రులుగా, అణగారిన స్థితిలో, తృణీకరించబడిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పైకి లేవనెత్తండి దేవా. వారి బాధలను, కష్టాలను దూరపరచండి దేవా. ఇరుకులు, ఇబ్బందులను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి జీవితాలలో, కుటుంబాలలో ఉండే కొరతలను, అక్కరలను మీరు తీర్చండి దేవా. అయ్యా దీనులను ఉన్నత స్థలముల్లో ఉంచే దేవుడో తండ్రి, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తు దేవుడో ప్రభువా. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ దినమున ప్రభువా బిడ్డల జీవితాలలో, వారి కుటుంబాలలో గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎందరైతే రకరకాల సమస్యలతోటి, బాధలు, కష్టాలతోటి బాధపడుచున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, నిన్ను నమ్మిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల్ని మీరు వర్ధిల్ల చెయ్యండి దేవా. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా మీరే వారికి తోడయ్యుండి చక్కని క్షేమాన్ని, అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ దినమంతా నీ బిడ్డల యెడల అద్భుత ఆశ్చర్య కార్యములను, అసాధ్యమైన కార్యములను జరిగించమని వేడుకుంటూ ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి భద్రపరచమని, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా మీకు తోడయుండి క్షేమంగా నడిపించునుగాక. God bless you.